Praise the Lord. అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. నేటి దైవలేఖన భాగాన్ని చదువుకుందాం. దావీదు రాసిన ఎనభై తొమ్మిదవ కీర్తన ఇరవై ఒక వచనం. నా చెయ్యి ఎడతెగక అతనికి తోడై ఉండును, నా బాహుబలము అతని బలపరచును. మరి ఇహలోకంలో మనం వెళుతున్న కష్టాలు కానివ్వండి, ఇబ్బందులు కానివ్వండి, మరి నేటి వాక్యము, నేటి వాగ్దానము మనల్ని ఎంతో బలపరుస్తుంది. ఆనాడు దావీదు మహారాజుతో దేవుడు ఏ విధంగా అయితే ప్రమాణం చేసి ఉన్నాడో, ఈనాడు మనతో కూడా అదే ప్రమాణం చేస్తున్నాడు. నా చెయ్యి ఎడతెగక అతనికి తోడై ఉండును, నా బాహుబలము అతని బలపరచును. మొదటిగా చూసుకున్నట్లయితే, నా చెయ్యి ఎడతెగక అతనికి తోడై ఉండును అంటే ఎడతెగక మన చెయ్యి పట్టుకొని ఉంటానని దేవుడు ప్రమాణం చేస్తున్నాడు. ఇహలోకంలో మనకి ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, కొన్నిసార్లు బల బలహీన పడిపోవడం, మన చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి కోల్పోవడం, మరి ఆ సమయంలో ఈ వాగ్దానం మనల్ని బలపరుస్తుంది. దేవుని యొక్క చెయ్యి మనతో ఉంది, మనల్ని పట్టుకొని నడిపిస్తుంది. ఆయన యొక్క శక్తి మనల్ని కాపాడుతుందని, మనల్ని నిలకడగా ఉంచుతుందని జ్ఞాపకం చేస్తుంది. తల్లిదండ్రులు ఏ రీతిగా వారి పిల్లల చేతులు పట్టుకొని ముందుకు నడిపిస్తారో, అదే రీతిగా దేవుడు మన చేతులు పట్టుకొని ముందుకు నడిపిస్తాను అంటున్నాడు. ఏ ఇబ్బందిలో ఉన్నా, ఏ కష్టంలో ఉన్నా మన చేతులు పట్టుకొని నడిపిస్తాను అంటున్నాడు. అది ఫైనాన్షియల్ ప్రాబ్లమే కానివ్వండి, హెల్త్ రిలేటెడ్ ఇష్యూసే కానీ, లేదా రిలేషన్షిప్లో ఉన్న ప్రాబ్లమ్సే కానీ, మనం ఆత్మీయ పరంగా పడుతున్న ఇబ్బందుల్లో కానివ్వండి, దేవుడు ఎప్పుడు మన తోడుండి వాటన్నిటి నుంచి మనకు రక్షణనిస్తూ మార్గం చూపెడుతున్నాడండి. మనం ఒంటరిగా లేము. దేవుడు ఎప్పుడు మనతో పాటు ఉండి మనల్ని నడిపిస్తున్నాడు. రెండోదిగా చూసుకున్నట్లయితే దేవుని యొక్క బాహుబలము. నా బాహుబలము అతనిని బలపరచును అంటే ఇక్కడ వ్యక్తిగతమైన బలము కాదండి. దేవుడు మన యొక్క జీవితాలలో ఆత్మీయంగా కానివ్వండి, మానసికంగా లేదా మెంటల్లీగా మనల్ని మన తోడుండి బలపరుస్తానని అంటున్నాడు. మనము బలహీనంగా ఉన్నప్పుడు, ఎటు వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఆయన యొక్క బాహుబలము మనకు శక్తినిస్తూ మనల్ని బలపరుస్తూ మన జీవితంలో ముందుకు సాగనికి సహాయం చేస్తుందండి. యెషయా గ్రంథము నలభై అధ్యాయము ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఒకటి వచనాల వరకు చూసినట్లయితే, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయువాడు ఆయనే.
ఆయన యందు ఎదురు చూసు వారికి నూతన బలము పొందురని మనం చూడవచ్చు. దేవుని యొక్క బాహుబలముతో మనల్ని బలపరుస్తూ, మనం లేవలేని స్థితిలో ఉన్నప్పుడు మనల్ని లేవనెత్తి శక్తినిచ్చి కష్టాల్లో తోడుండి ఆయన యందు నమ్మిక ఉంచి ముందుకు నడిచేలాగా సహాయం చేస్తుంది. దేవుడు మరి ఆనాడు దావీదు మహారాజుతో చేసిన ప్రమాణము నేడు ఈరోజు కూడా ఈ ప్రమాణం మనతో చేస్తున్నాడు, జ్ఞాపకం చేస్తున్నాడు. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిది నుంచి ముప్పై వచనాలకు చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు అంటారు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తానని అంటున్నాడు. మన యొక్క భారాలు ఆయన పైన వేసుకొని మనకు శక్తినిస్తూ కృపచేత మనల్ని బలపరుస్తానని అంటున్నాడని ఆయన చేయి మన వైపు చాపి మనకు సపోర్ట్ చేస్తూ శాంతిని, సమాధానాన్ని, శక్తిని మనకిచ్చి మన జీవితంలో మన ముందుకు నడిపిస్తానని అంటున్నాడు. మరి నేటి వాగ్దానాన్ని మన సొంతం ఎలా చేసుకోవచ్చు? కేవలం ఆయన పైన నమ్మకం ఉంచి ఆయన యందు ఆధారపడినప్పుడు. అవునండి, ఆయన పైన నమ్మకం ఉంచి దేవుడు మనతోడు ఉన్నాడని, మనల ముందుని నడిపిస్తున్నాడని, ఆయన క్రియలు మన పట్ల నెరవేరుతున్నాయని నమ్మకంతో ఉన్నప్పుడు. యాభై ఐదవ కీర్తన ఇరవై రెండవ వచనంలో చూడొచ్చండి, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. మన భారము యెహోవా మీద ఉంచి నేటి వాగ్దానం పైన నమ్మకం ఉంచి ముందుకు నడుద్దామా? మరి నేటి వాగ్దానము మన జీవితాలలో విశ్వాసము మరియు శాంతిని మూలంగా తీసుకొని ముందుకు నడుద్దామా? మన జీవితంలో ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సవాళ్ళు ఎదుర్కొనవచ్చు. కానీ దేవుడు ఆయన యొక్క చేయి నిరంతరం మనతో ఉన్నదని, ఆయన యొక్క బాహుబలంతో మనల్ని బలపరుస్తాడని ముందుకు నడుద్దామా? మన దేవుడు నమ్మదగిన వాడండి, వాగ్దానములు నెరవేర్చువాడండి. ఆయన చెయ్యి ఎప్పుడు మనల్ని విడవదండి. ఆయన పైన విశ్వాసం ఉంచి నమ్మకంతో ఆయన యొక్క శక్తి పైన ఆధారపడి ముందుకు నడుద్దామా? శాంతితోనూ సమాధానముతోనూ విశ్వాసముతోనూ ప్రతిరోజు దేవుని యొక్క హస్తము, చేయి నిరంతరము మన పైన ఉందని, ఆయన యొక్క బాహుబలముతో బలపరుస్తున్నాడని విశ్వసిద్దామా? దేవుడి చిన్ని మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.